నమస్కారం, మేము emergene కంపెనీ నుంచి వచ్చాము. మా ముందు emergene వాళ్ళది ranger వా- వాడాడు రైతు. అతని మాటల్లోనే మనం విందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
ఆ, మ- ఇప్పుడు ranger మీరు కొట్టారు కదా, ఏ విధంగా పనిచేసింది?
ఇది సార్ బాగా సెట్టింగ్ అవుతుంది సార్. కాపుకు కానీ పురుగుకు కానీ ఎంతలా పురుగన్నా ఉన్నాయి.
మీరు అంటు పురుగు ఉంది పోతుందా లేదా అన్నారు కదా, ఆ,
ఏది అనుమానం మీదే కొడితే కాకపోతే ఏ అన్ని రకాలకు పనిచేస్తుంది అది.
అంటే ranger వాడొచ్చా?
Ranger నెంబర్ వన్ వాడచ్చు.
ఓ,
ఇది ఈ ranger ఒక పక్కలోన ఒక నా ఒక రెండు ట్యాంకులు అది ఏముందన్నా సరే పురుగు మందు దీన్ని ఒక రెండు ట్యాంకులు అలాగా దానికి దీనికి చెక్ చేసి చూసుకునొచ్చు చూసుకునొచ్చు గ్యారెంటీకి చూసుకునొచ్చు.
చూసుకోవచ్చా గ్యారంటీ? ఎందుకంటే ఇప్పుడు మేము దండి మమ్ము చాలా చెప్తాము, కానీ రైతు మాట రైతు చెప్తేనే దానికి.
ఆహా లేదు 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 సార్, లేదు లేదు సార్. అనమ్మ అయితే ఇప్పుడు తక్కువ రేట్లు ఎక్కువ రేట్లు కూడా పెట్టి కొట్టే కొట్టే కొనేమే అయినా పని చేయడం లేదు. ఇది మాత్రము తక్కువ రేట్ అయినా నెంబర్ వన్ పనిచేస్తుంది.
ఉమ్, మీ ఇప్పుడు ఆ, మీరు కొట్టింది కాక ఇప్పుడు ఇంకా చుట్టుపక్కల ఎంతమందికి కొట్టించారు?
చాలా మందికి చెప్పాను సార్, చాలా మందికి చెప్పాను.
ఆ,
ఇది పురుగుకి నెంబర్ వన్ పనిచేస్తుంది. ఏమి కొట్టించేనా వాళ్ళు కొట్టిన వాళ్ళు కూడా గ్యారెంటీ పనిచేస్తుందని వాళ్ళు కూడా చెప్తారు. మనం ఒకటే కాదు, అందరూ కూడా ఏ ఊరన్నా ఏ రైతన్నా కొట్టని ఫెయిల్ అయ్యేదనే క్వశ్చనే ఉండదు. ఇది మాత్రం గ్యారెంటీ.
ఆ, ఇది ఏ ఊరండి ఇది?
ఇది అలిగిరి సార్, అలిగిరి ఆస్పరి మండలము, కర్నూలు జిల్లా.
అలిగేరి, ఆస్పర్ మండ ఆస్పర్ మండలం. మీ ఫోన్ నంబర్ చెప్తారా గ్యారంటీగా రైతు?
చెప్తాను గ్యారెంటీ సార్. ఏ ఊరైనా ఫోన్ చేస్తే కూడా చెప్తాను నేను. తొంభై ఆరు సున్నా మూడు సున్నా తొమ్మిది ఇరవై ఒకటి తొంభై రెండు గ్యారెంటీ సార్.
ఉమ్.
ఎవరన్నా కొట్టినా ఇంకొక తిరిగి మరీ వాళ్ళకైనా అయిపోతుంది రైతులకి.
ఈ ఈ విధంగా సెట్టింగ్ అయిపోయింది.
ఒకటే కాపీ సెట్టింగ్ అయిపోయింది.
ఓకే, thank you అండి.
ఏది పురుగు లేదు, ఏది లేదు అసలు.
ఓకే, thank you అండి.
Thank thank.